తీసుకుని ఎవరన్నా కొంచెం మనలో ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో చేశాం. దీన్ని ఎటువంటి దురుద్దేశపూరితంగా ఆలోచించమాకండి, లేదంటే ఇంకేదో ఉందేమో, ఇదేదో మొత్తం మీద సంస్థ ఏమో అని అనుకోకండి. మనకి ఎటువంటి సంస్థలతో ఎటువంటి పార్టీలతో సంబంధం లేదు. మనలో నుంచి కొంతమంది వాళ్ళ కష్టార్జితంలో నుంచి ఇదేం చేశారంటే, ఆయన్ని మొన్న వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూసాం, పరిస్థితి బాగాలేదు, ఇంటి దగ్గర పరిస్థితి ఏంటని చూసాం. ఒకవేళ కనీసం మనం మన బాధ్యతగా, మన కుటుంబ సభ్యుడు కదా, మన అన్నయ్యో తమ్ముడో ఇలాగే ఉంటే మనం సాయం చేస్తాంగా, అది మన తమ్ముడే కానీ. కాబట్టి మనం చేతనైనంత, మనం ఏం సంవత్సరం పోషించలేము, లేకపోతే మనం ఆయన బాధలన్నీ తీర్చలేము, ఎవరిని అట్లా చేయలేం. కానీ మనకు తోచింది ఏదో ఒకటి చేస్తే కొంచెం ఆయనకి ఒక నెల వేసం ఏర్పడితే లెగిసి ఏదైనా పని చేసుకుని మళ్ళీ ఆయన లైన్లోకి వస్తారు అనే ఉద్దేశంతో చేసాం. దీంట్లో ఎటువంటి అపోహలు. మీరు కూడా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఏం చేయండి అంటే, ఇది మేము బయట నుంచి చేసాం, మీరు కూడా మీకు తోచినంత ఆయనకి ఏదో ఒకటి చేయండి. మనోడు కాబట్టి, మన రక్తం కాబట్టి, మన బీడు కాబట్టి దీన్ని వదిలిపెట్టుకోకూడదు కదా మనం. ఆయన ఇబ్బందులు ఉన్నాడని మన సొంత అన్నయ్య తమ్ముడు ఉంటే కూడా వదిలిపె, అలాగే మన సొంత అన్నయ్య రక్త సంబంధం కాబట్టి మన సొంత అన్న తమ్ముడే కదా ఈయన కూడా. కాబట్టి మీరు కూడా మన ఇంటి పేరట్లో ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఇలా ఎక్కడున్నా తెలియపరచండి. మనం ఇట్టాగే నలుగురు ఎవరో ఇవ్వట్లేదు, ఎవరి దగ్గర తీసుకురావట్లేదు, అలా ఒక 500, 200, 300 మనం ఒక సమస్యకి కొంత పరిష్కారం చేద్దాం అనే ఉద్దేశమే తప్ప దీంట్లో ఎటువంటి ఆలోచన లేదు. దీన్ని అందరం కలిసి ఆలోచించుకుని మనం వెళ్దాం. ముందు పల్లెర్లమూడిలోనే దీన్ని మొదలుపెట్టాం, ఈ గ్రూప్ని. పల్లెర్లమూడి వచ్చినప్పుడే మాకు ఇక్కడ చూసినప్పుడు మాకు నిజంగా ఇంతమంది ఉన్నారని ఎవరు చెప్పలే. పల్లెర్లమూడి వచ్చిన తర్వాత ఏలియా గారు వచ్చినప్పుడు మేము వచ్చితే 80-70 కుటుంబాలు ఉన్నాయన్నారు. అరే ఇంతమంది ఉన్నారా ఇక్కడ అని చెప్పి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఏలూరు అవతల సింగగూడు అని, చందనగూడు అని చాలా చోట్ల తిరిగి వచ్చాము మేము. అప్పుడు ఏలూరు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడెక్కడికల్లా వెళ్ళాం. రాత్రి ఒక గ్రామం వెళ్ళి 130, 140 కుటుంబాలు ఉన్నాయి. ఆ ప్రెసిడెంటే మన వాళ్ళంట, మనం ఎటు నిలబడితే ఎటు ఒకటి వేస్తే వాళ్ళే గెలుస్తారు. అంత డామినేటెడ్ గ్రామం. అక్కడ సింగగూడెం కూడా అదే పరిస్థితి. బాగా చదువుకుని బాగా సెటిల్ అయ్యి బాగా ఉన్నవాళ్ళు, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు పిల్లల్ని చూసి వచ్చాం నిన్న మొన్న అంతకుముందు కూడా. మీరు కూడా ఏంటంటే మనం ఎవరిని అపకారం చేయటానికో, ఎవరిని దోచుకోవడానికి, ఏదో పార్టీలోకి వెళ్ళటాకో, మతంలోకి వెళ్ళటాకో, లేకపోతే ఏదైనా చర్చికి వెళ్ళండి, లేకపోతే ఈ దీంట్లోకి వెళ్ళండి అని చెప్పడానికి మేము ఎప్పుడు రాలేదు. అటువంటి ప్రోత్సహించం కూడా. కానీ మన అనుకున్న కుటుంబం చితికిపోకుండా మనకు తోచినంత ఎంతో కొంత 10 రోజులకా, 5 రోజులకా, ఒక నెల రోజులకా వాళ్ళకి ఏదన్నా ఏర్పాటు చేస్తే మిగతా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కంటిన్యూ చేసుకుంటారు. ఒక నెల రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆయన ఆరోగ్యం కోలుకుని మళ్ళీ పని చేసుకుని ఆయన పని ఆయన చేసుకుంటారు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే దీన్ని చేయటం జరిగింది. దీంట్లో ఎవరో ఎటువంటి అపార్థం చేయరు. మనకు మేము తోచింది మేము చేసాం. మీరు గ్రామంలో ఉన్న వాళ్ళు మీరు కూడా దీన్ని, ఆయన కూడా రంగారావు గారు మీరు నిన్న హాస్పిటల్కి వస్తే కూడా ఎవరు చెప్తున్నారు కర్రబెట్టి కొడతారంటగా దొరికిన వాళ్ళందరినీ మమ్మల్ని కొట్టమాకండి, మాకు తోచింది. మళ్ళీ మీరు మేమెవరైనా బయట వాళ్ళు వచ్చారు వీళ్ళు ఎవరని నిన్న ఎవరు హాస్పిటల్లో ఎవరో చెప్పారు, మన ఈయన అనుకుంటా మోహన్ రావు గారు, ఆనందరావు గారు, ఈ దొరికితే కొట్టడం, ఇలా కొట్టి మాట్లాడేవాళ్ళు అని ఆయన చెబుతున్నారు.
ఈయన కాదు, ఈయన కాదు, ఈయన నాన్నగారు. నాన్నగారు. మోహన్ గారు
అట్లా కోపంగా ఉండమాకండి. మన వాళ్ళందరినీ ప్రేమించండి. మన అనే వాళ్ళని దగ్గర తీసుకురండి.
ఈయన బాగానే ఉంటాడండి.
మన అనే పిల్లల్ని చక్కగా ప్రేమించండి. మన అనే పిల్లలకు ఒక దారి చూపించండి. మన అనే పిల్లలతో మాట్లాడండి. మన అనే వాళ్ళని కలుపుకోండి. ఎక్కడెక్కడో విడిపోయి ఉన్నాం, ఒక దగ్గర లేము. చదువుకున్నారు, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఎవరి దారిన వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కొంచెం చిన్న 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 ప్రోత్సాహాలు ఇచ్చుకుంటా ముందుకు కొనసాగిద్దాం. దాంట్లో ఉద్దేశంగానే ఇది ఏర్పాటు చేయటం తప్ప ఏం లేదండి. ఇది పాస్టర్ గారు మీరు ఇటు రండి. ఈయన మన బాబే, మీకు తెలుసు కదా, ఈయన మీ అందరికీ తెలిసిన ఆయన. మీరు ప్రార్థన చేసి దీన్ని ఆయనకి అందిద్దాం.
పరిశుద్ధ రాజ్యం కలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ సాయంకాల సమయంలో ఆయన మరి లోకంలో మీరు ఇచ్చినటువంటి మా కుటుంబాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయా, మొట్టమొదటిగా కుటుంబాన్ని స్థాపించింది మీరే ప్రభువా. మరి కుటుంబాలు కుటుంబాలుగా నాయన విస్తరించి వెదజల్లిన కారణాన్ని బట్టి మరి దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా మండలంలో మేము ఉన్నటువంటి మా కుటుంబాలన్నింటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము ప్రభువా. ఇది మరి గొప్పతనం కాదు, నీ కృపాన్ని భావిస్తూ ఉన్నాం నాయన. ఎక్కడ ఎవరు ఉన్నను ప్రభువా, అందరం కలిసి చేయూతనివ్వడానికి మరి పెద్దలైనటువంటి వారు తలపెట్టిన ఈ పనిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు చెప్పింది కూడా అదే ప్రభువా. ఆయన నీ పేదవారిని కనికరించమని, పొరుగు వారిని ప్రేమించమని, లేని వారికి సహాయం చేయమని మీరు చెప్పారు తండ్రి. అది నిజమైన ప్రేమ అని మీరు మాట్లాడారు. మరి అలాంటి నిజమైన ప్రేమను నాయన మరి క్రియ రూపముగా నాయన ఇట్ట ప్రారంభించి ఆలోచన పెద్దలకు ఇచ్చినందులకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. బాబాయ్ గారికి మంచి ఆరోగ్యం ఇచ్చి మరలా మా మధ్యకి, మా గ్రామానికి, కుటుంబానికి మీరు చేర్చారు, అందుని బట్టి స్తోత్రములు. ఇది నిర్ణయించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. ఇది ఇక్కడతో ఆగిపోక ప్రభువా నాయనా అనేక చోట్ల విస్తరించడానికి, అనేక మంది ముందుకు రావడానికి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నాయన మరి పెద్దలు వెళ్తున్న ప్రయాణాల్లో అయ్యా మీరు తోడుగా ఉండండి. ఇంకా వారు ఏ ఏ ఆలోచనలు తలపెడుతున్నారో ప్రభువా, అయా రాబోయే భవిష్యత్తు నిమిత్తము నాయన యవనస్తులకు, పిల్లలకు అది బాటగా, మాదిరికరముగా, ఉపయోగకరముగా భవిష్యత్తుకి నాయన ఒక అండగా ఉన్నట్లు మీరు సహాయం చేసి మీరు మహిమ పొందండి. ఈ కుటుంబాన్ని ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. ఈ సాయంకాలం ఆయన మీ సన్నిధిలో మరి ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. మరి తిరిగి ప్రయాణమై వెళ్తున్న అందరికీ తోడుగా ఉండి క్షేమంగా గృహాలకి వెళ్ళడానికి మీరు కృప చూపండి. ఆయన బాబాయ్ గారికి కూడా మంచి ఆరోగ్యాన్ని, సంపూర్ణమైన ఆరోగ్యం మీరు దయచేయండి. వాడుతున్న మెడిసిన్ కూడా మంచిగా పని చేయడానికి మీరు కృప చూపు దయచేయండి. ఇది నా ఆశీర్వాదముల చేత దీవించమని విప్పిన ప్రతి గుప్పులను బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు. సమృద్ధి అయిన రెట్టింపు దీవెనలను మీరు అనుగ్రహించి మహిమ పొందమని మా రక్షకుడైన యేసయ్య నామము పేరట ప్రార్థించి మనవులు పొంది ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
మంచిదండి. రంగారావు గారు రండి. ఏంటి కింద కూర్చున్నారేంటి? హుషారుగా ఉండండి. మేమందరం మీ వాళ్ళమే, తిరగండి. ఇది రంగారావు గారిని మనం ఈరోజు ఇక్కడికి రావడానికి, ఈయన్ని మనకి చిన్న చిరుకానుకగా ఆదుకోవడానికి మనకి సమయం దొరికింది. మిత్రులందరూ కలిసి చేయూతనివ్వబట్టి దొరికింది. మీరు కూడా గ్రామంలో మేమేదో చేసి వెళ్ళిపోయాం అనుకోకుండా ఈయన్ని ఇంకా 1-2 నెలలు మీరు అందరూ కలిసి ఆదుకోండి. అప్పుడు ఈయన ఆరోగ్యం కుదుట పడుతుంది, మళ్ళీ ఆయన పని చేసుకుంటారు కాబట్టి.